హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు sorakaya శనగపప్పు కర్రీ చేద్దాం. చాలా సింపుల్గా, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. దీనికోసం sorakaya తీసుకొని పైన పొట్టు తీసేసుకొని చూపించిన విధంగా కట్ చేసుకోండి. అలాగే ఒక 15 నిమిషాల పాటు శనగపప్పుని కూడా నానబెట్టుకోండి. చాలా బాగుంటుంది కర్రీ. అలాగే ఒక పెద్ద సైజ్ ఆనియన్, ఒక టమాటా కూడా కట్ చేసుకొని స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని తగినంత ఆయిల్ పోసుకోండి. ఆయిల్ కాస్తంత హీట్ కాగానే పోపు గింజలు వేసుకోండి. అవి కాస్తంత చిటపటలాడంగానే కాస్తంత కరివేపాకు కూడా ఇందులో యాడ్ చేసి, అలాగే సన్నగా తరుక్కున్న ఉల్లిగడ్డ ముక్కలు కూడా ఇందులో వేసి ఒకసారి కలుపుకోండి. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీటితో పాటు గంట కూడా కొట్టండి. చాలా సింపుల్ రెసిపీస్ ఉంటాయి. ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళి చూడండి. నా ఛానల్ని ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఆనియన్స్ కాస్తంత ఫ్రై అయిన తర్వాత నానబెట్టించుకున్న శనగపప్పు కూడా దీంట్లో వేసుకొని కలిపి ఒక 5 నిమిషాలు సిమ్లో పెట్టి మూత పెట్టుకోండి. 5 నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసుకొని దీంట్లోనే కట్ చేసి పెట్టుకున్న sorakaya ముక్కలు కూడా ఇందులో యాడ్ చేసుకోండి. ఇవి కూడా మొత్తం ఒకసారి మిక్స్ చేసుకొని మళ్ళీ దీంట్లోనే తగినంత పసుపు, అలాగే స్పైసీకి తగ్గట్టు కారం కూడా ఇందులో యాడ్ చేసి మళ్ళీ కలుపుకొని సిమ్లోనే ఒక 5 నిమిషాలు మూత పెట్టుకోండి. అంటే నాకు ఎప్పుడైనా అంటే నేను చేస్తే sorakaya కర్రీలో మాత్రం అసలు టమాటాలు వెయ్య. అంటే మీరు ఒకసారి ట్రై చేయండి. అంటే ఓన్లీ sorakaya చేసేటప్పుడు ఓన్లీ ఆనియన్ వేసి చేయండి, చాలా బాగుంటుంది కర్రీ. ఇక pappu అంటే ఇందులో శనగపప్పు వేస్తాను కాబట్టి ఒక చిన్న టమాటో వేసిన. అంటే మీకు కూడా అంటే ఇలాంటి టేస్ట్ కనుక్కుంటే కామెంట్ చేయండి. అంటే sorakaya టేస్ట్ అనేది క్లియర్గా తెలుస్తుంది. మనం టమాటా వేయడం వల్ల పీస్ అనేది కాస్తంత గట్టిగా అవుతుంది. ఓన్లీ sorakaya చేస్తే ఒకసారి ట్రై చేయండి మీరు. దీంట్లోనే కాస్తన్ని వాటర్ పోసుకొని మళ్ళీ మూత పెట్టేసుకోండి. మధ్య మధ్యలో తీస్తూ కలుపుతూ ఉండండి. అవి కాసంత అంటే కాసంత వాటర్ అనేవి ఇంకిపోగానే తగినంత సాల్ట్, అంటే దీని టేస్ట్ కోసం సాంబార్ మసాలా వేసుకోండి. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. అంటే ఇష్టం ఉంటే గరం మసాలా కూడా ఇందులో యాడ్ చేసుకోవచ్చు, లేకుంటే లేదు. కానీ అంటే ఈ కర్రీలో మాత్రం సాంబార్ మసాలా వేస్తే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. అంటే కర్రీ టేస్ట్ ఇంకాస్తంత టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా సింపుల్ వేలో చేసుకోవచ్చు. ఇలాగే అదంతా చిక్కబడే వరకు సిమ్లోనే ఉంచేసుకొని దింపేసుకున్నారంటే కర్రీ రెడీ అయిపోద్ది. నా ప్రాసెస్ కనుక నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి.